హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఇవాళ త్రివేంద్రం స్టైల్ చికెన్ ఫ్రైని మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది పప్పుచారు సాంబార్లోకి అయితే పర్ఫెక్ట్ మ్యాచ్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. అందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. దీంతోపాటు 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. ఇది మనకి చిన్న చిన్న ప్యాకెట్స్లో కూడా మార్కెట్లో దొరుకుతుంది. అలాగే 1 table spoon garam masala powder, half table spoon సోంపు వేసుకోండి. దీంతోపాటు కొంచెం చిల్లీ ఫ్లేక్స్. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే అవాయిడ్ చేయొచ్చండి. అలాగే కొంచెం పెప్పర్ అంటే మిరియాల పొడి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నింటినీ ముక్కకు బాగా పట్టించుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం వంటగదిలో ఉండేవే కదండి. వీటితోటే ఈ ఫ్రైని టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ఒక పావుగంట పక్కన పెట్టుకోండి. పావుగంట తర్వాత ఇలా కళాయి పెట్టుకొని ఇలా ఫ్లాట్గా ఉండే కళాయిని పెట్టుకోండి. అందులో 100 ml oil వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చికెన్ పీసెస్ని ఇలా ఆయిల్లో డిప్ చేస్తూ మనం సర్దుకొని పెట్టుకోవాలండి. ఇలా అన్నీ ములిగేటట్టు సర్దుకోండి. ఫ్రెండ్స్, ఈలోగా ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సర్దుకునేక 2 నిమిషాల పాటు అలా వదిలేసి కలుపుకోవాలండి. 50% వరకు ఫ్రై అయితే సరిపోతుంది. నాకు ఇక్కడ 8 మినిట్స్ పట్టిందండి. మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేశాను. ఇలా వేగిన తర్వాత మనం వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవచ్చు. 50% వరకు అయితే చాలండి. ఆయిల్ రాకుండా వడకట్టి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇక్కడ నేను ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ వేయలేదండి, ఫస్ట్ టైం వేసిన ఆయిలే. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల ఈ వీడియో ఇంకొంచెం మందికి ప్రమోట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో 3 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసేసుకోండి. ఇలా అడుగంటకుండా కొంచెం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో చికెన్ పీసెస్ని వేసేసుకుందాం. వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వెనిగర్ కానీ లేదా నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చండి. వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకోండి.
అలాగే కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకొని కలుపుకోండి. రెండేనండి, 2 వేసుకుంటే చాలు. మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని 3 నుంచి 5 నిమిషాల పాటు వదిలేయాలి. ఇప్పుడు మూత తీసి చూస్తాం. సరే, చక్కగా ఆయిల్ పైకి తేలిందండి. చికెన్ పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయాయి. కొంచెం అడుగు అంటుతుందండి, అడుగు అంటినా ఏం కాదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దించే ముందు మీరు కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. వేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నేను చేసే ఇలా టేస్టీ టేస్టీ డిష్లన్నీ కూడా మీకు అప్డేట్ వస్తాయి. Thank you for watching.